అందరికీ నమస్కారం. అల్లు అర్జున్ కి భారీ మోసం బయటపడ్డ టాప్ వ్యక్తి. ఈ విషయాలను తెలుసుకుని వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ అయ్యే వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, హీరో అల్లు అర్జున్ అరెస్ట్ వెనుక రాజకీయ కారణాలు ఉన్నాయని సోషల్ మీడియా వేదికగా చర్చ జరుగుతోంది. గత కొన్ని నెలలుగా పవన్ బన్నీ మధ్య గ్యాప్ ఉంది. వైసీపీ అభ్యర్థి తరపున బన్నీ ప్రచారం చేయడం పవన్ ఫ్యాన్స్కు పవన్కు కోపం తెప్పించింది. నాగబాబు సైతం పలు సందర్భాల్లో సోషల్ మీడియా వేదికగా చేసిన పోస్టులు సంచలనమయ్యాయి. అల్లు అర్జున్కు ఏపీలో వైసీపీ నుంచి సపోర్ట్ లభిస్తోంది. అయితే అల్లు అర్జున్ అరెస్టు వెనుక పవన్ ఉన్నారనే ప్రచారం సోషల్ మీడియా వేదికగా జరుగుతోంది. చంద్రబాబు ద్వారా రేవంత్పై ఒత్తిడి తెచ్చి అల్లు అర్జున్ అరెస్ట్ చేయించారనే కామెంట్లు వినిపిస్తున్నాయి. అయితే బన్నీ అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నానని మాజీ సీఎం జగన్ సైతం అభిప్రాయం వ్యక్తం చేశారు. అయితే బన్నీ తన అరెస్టు విషయంలో రాజకీయ జోక్యం ఉందని భావిస్తారో లేదో తెలియాల్సి ఉంది. హైదరాబాద్ సంధ్య థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో ఒక మహిళ ప్రాణాలు కోల్పోవడం వల్ల ఆ కుటుంబానికి జరిగిన నష్టం ఎవరూ తీర్చలేదని జగన్ అన్నారు. అయితే ఈ ఘటన విషయంలో బన్నీ తన విచారాన్ని వ్యక్తం చేసి ఆ కుటుంబానికి అండగా ఉంటానంటూ బాధ్యతాయుతంగా వ్యవహరించారని జగన్ కామెంట్లు చేశారు. అయితే ఈ ఘటనకు నేరుగా అతన్ని బాధితుడిని చేయడం ఎంతవరకు సమంజసమని జగన్ ప్రశ్నించారు. తొక్కిసలాట ఘటనలో తన ప్రమేయం లేకపోయినా అర్జున్పై క్రిమినల్ కేసులు బనాయించి అరెస్ట్ చేయడం సమ్మతం కాదని ఆయన పేర్కొన్నారు. బన్నీ అరెస్ట్ విషయంలో చోటు చేసుకున్న ఘటనలు ఫ్యాన్స్ను బాధ పెడుతున్నాయి. చంచల్గూడ జైలు దగ్గర భారీగా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారని భోగట్ట బన్నీ అరెస్ట్ విషయంలో అంచనాలు అందని ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయి. Thank for watching friends.